నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తాం మన పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త నారీసేనా ఫౌండర్ దత్త ఉపాసకురాలు శ్రీపాద శ్రీవల్లభ దత్త పీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం అక్క నమస్తే అక్క ఈ సంవత్సరంలో వస్తున్నటువంటి మొదటి సంకష్టహర చతుర్థి పదహారవ తారీఖు బుధవారం వస్తుంది బుధవారమే మొదటి సంకష్టహార చతుర్థి ఈ చతుర్థిని వికట సంకష్టహార చతుర్థిగా పిలువబడేటటువంటి చవితి మరి ఈ చవితిని ఎలా చేసుకోవచ్చు మరి ఆ సంకష్టహార చతుర్థిని కనుక అనుసరిస్తే ఎటువంటి ఇబ్బందుల నుంచి మనం బయటపడతాము ఇత్యాది విషయాలు ఒకసారి మీ ద్వారా మనకి ఈ ఏదైతే ఈ ఆటంకాలు అడ్డంకులు ఆటంకాలు తొలగాలంటే మనం పూజించేది విఘ్నేశ్వరుడిని ఏప్రిల్ పదహారు బుధవారం రోజు వస్తుంది అసలు విఘ్నేశ్వరిని ఆరాధించే రోజే బుధవారం ఇంకా తొందరగా అంటే మీ జీవితంలో ఇది జరగట్లేదు బ్రేక్స్ పడుతూ ఉన్నాయి ఆటంకాలు వస్తూ ఉన్నాయి అనుకునే వాళ్ళందరూ కూడా ఈ సంకటహర చతుర్థిని సద్వినియోగం చేసుకోవాలి వికట అంటేనే డిఫికల్టీస్ని రిమూవ్ చేసేదన్నమాట అంటే ఆ అడ్డంకుల్ని తొలగి చేసేదనమాట ముఖ్యంగా ఆ రోజు ఉపవాసం ఉండి సాయంత్రము అభిషేకిస్తే అంటే మనకి అభిషేకం చేసుకుంటే విఘ్నేశ్వరుడికి అంటే గుడికి వెళ్ళలేని వాళ్ళు కూడా ఇంట్లో విఘ్నేశ్వరుడు చిన్న ప్రతిమ తీసుకొని దానికి అభిషేకం చేసుకున్నా కూడా మంచిది ఏ దేవాలయాలకు వెళ్తే ఇంకా మంచిది అలాగే విఘ్నేశ్వరుడి కుడుములంటే ఎక్కువ ఇష్టం ఉండాలంటే ఎక్కువ ఇష్టం పదకొండు పదకొండు అరజు వేసి స్వామి మా జీవితంలో ఈ అడ్డంకులను తొలగిస్తే ఈ సంకటాలను తొలగిస్తే నేను ఈ సంకటహార చతుర్థి నాకు మూడు సార్లు చేసుకుంటాను మూడు సార్లు చేసుకుంటాను అంటే ప్రతి నెల వచ్చే చతుర్థికి నేను చేసుకుంటాను అని మీరు నమస్కరించుకోరు అంటే మీకు అవకాశం ఉండేదాన్ని బట్టి చేసుకోవచ్చు అని అలా చేసుకోవటం వల్ల దీర్ఘకాలికంగా ఎవరికైతే అడ్డంకులు వస్తున్నాయో ఈ అడ్డంకులు అనేవి తొలగిపోతాయి అడ్డంకులు అంటే రకరకాల విషయాల్లో అడ్డంకులు ఉన్నాయి పిల్లలు చదవట్లేదండి స్కూళ్ళకి వెళ్ళట్లేదండి అని కొంతమంది ఫోన్లు చేస్తున్నారు ఆ విషయాల్లో అనుకోవచ్చు ఉద్యోగాలు రావట్లేదు వివాహాలు అవ్వట్లేదు పిల్లలు పుట్టట్లేదు ఏవైనా అడ్డంకులు ఏవైనా కూడా వెళ్ళి విఘ్నేశ్వరుడితోనే కదా మన అసలు మనం పూజ ప్రారంభించేది ప్రథమ పూజుడు విఘ్నేశ్వరుడు ఆయన దగ్గరికి వెళ్ళి ఈ సంకటహర చతుర్థి చేయటం వల్ల మీకే తెలుస్తుంది ఎలా ఉంటుంది అంటే ఇదివరకు మీకు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది అని అంటే చాలామంది బాధపడుతూ ఉంటారు మేము అంటే ఇంకొకటి కూడా ఉంది అందరిలో పాస్ట్లోనే ఉండిపోతారు ఆ పాస్ట్ దగ్గర నుంచి బయటకు రారు అక్కడే ఆగిపోతారు ఇలా జరిగింది ఇంకా మా జీవితం ఇంతే అనుకుంటారు అలాంటి వాళ్ళు ఫస్ట్ చేయాలి అసలు మాకు ఇలాగా ఇది జరిగింది ఇంత పెద్ద డ్యామేజ్ అయింది ఇంకా మేము ముందుకు వెళ్ళలేము అని కూర్చుంటే జరగదు కదా భగవంతుడు పాదాలు పట్టుకోవాలి ముందుగా విఘ్నేశ్వరుడే మళ్ళీ ఆరాధిస్తే ఆయన్ని పూజించండి పోనీ చేయకపోయినా ఆయన దేవాలయానికి వెళ్ళండి అలాగే పిల్లల విషయంలో కూడా తల్లిదండ్రులు ఈ సంకటహర చతుర్థి చేయటం వల్ల పిల్లల గురించి ముఖ్యంగా పిల్లలతో కూడా పిల్లలు చాలా ఇష్టపడేది ఎక్కువ విఘ్నేశ్వర్ని హనుమాన్ని ఎక్కువ ఇష్టపడతారు వాళ్ళకు కూడా తీసుకెళ్ళండి నేర్పించండి చక్కగా ఉండరాలు ఈ కుడుములు అంటే పిల్లలు కూడా ఇష్టపడతారు వాళ్ళు తిని మీ ఫ్రెండ్స్ కూడా రా మీ ఫ్రెండ్స్ ని తీసుకురండి ఈ రోజు వినాయకుడు పూజ చేసుకుందాం అని నేర్పించండి ఏమీ లేదు నీ బుక్స్ పెట్టాడు దేవుడి దగ్గర దండం పెట్టుకో చదువు వస్తుంది అని చెప్పండి అలా అలవాటు చేయండి ఓం గం గణపతియే నమహా అని చదివించండి చాలు ఎక్కువ ఏమీ పెద్దగా అవసరం లేదు అదే రోజు సంకటనాశన స్తోత్రం చదువుకుంటే చాలా మంచిది ప్రణమ్య ఆ ప్రణమ్య సిరిసాదేవం గౌరీ పుత్రం వినాయకం భక్తవాసం స్పరి నిత్యం మా యుహూ కామార్థ స్థితి ఇది చదువుకుంటే సరే చాలా బాగుంటది చాలా ఈజీ కూడా చాలా నేర్పించచ్చు చాలా ఏం లేదు మీ పిల్లలకి మీ మొక్కల్లో ఉండే గడ్డి గరికచ్చి విఘ్నేశ్వడికి సమర్పించిన నీకు చదువు బాగా వస్తుందని నేర్పించండి చిన్న చిన్న అలవాటు చేయాలి ఒక్క గరికి పూస వెళ్ళి తీసుకురా అనే టాస్క్ ఇవ్వండి తీసుకొస్తారు అలా తీసుకొచ్చి విఘ్నేశ్వడి పెట్టించి నమస్కారం చేయించండి రైట్ చాలు ఖచ్చితంగా చేసుకోవచ్చు అయితే ఉపవాసం ఉండి ఖచ్చితంగా చేసుకునేటటువంటి దీనికి ఒక విధానం కూడా ఉంది ఇలా ఇలా చేసుకోవాలి వ్రతం ఆచరించే అవును ఈ ఉపవాసం అది చేయలేమండి అంటే బిపి బ్లూ షుగర్ రకరకాల పెద్దవాళ్ళు చాలా అప్పుడు అక్క ఇంకొక ప్రత్యామ్నాయం ఏంటి ఏమీ లేదు ఉపవాసాలు చేసుకోలేము వాళ్ళు అల్పాహారం తినొచ్చు అల్పాహారం స్వీకరించుకొని చేసుకోవచ్చు వాళ్ళు మేము వెళ్ళలేము బయటకు కూడా వెళ్ళలేము అనుకునే వాళ్ళు కూర్చొని గణపతి ఆరాధన జపమాలతో చేసుకొని విఘ్నేశ్వరుడు రూపం తలుచుకొని ధ్యానించినా కూడా స్వామి అనుగ్రహం లభిస్తుంది ఆ రోజు ఆయన స్మరణ ఆయనని ధ్యానించినా కూడా చాలా అంతటి ఫలితమై స్వామిస్తారు చాలా సులభంగా ఈ కలియుగంలో నామస్మరణకు మించింది లేదని స్వామి ఇచ్చారు యజ్ఞాలు అవసరం లేదు హోమాలు అవసరం లేదు నామస్మరణ చేయి అని చెప్పారు అలాంటి నామస్మరణ చేసినా చాలు రైట్ ఇక గణపతికి ప్రత్యేకంగా చెప్పేది చాలా కరెక్ట్ గా గుర్తు చేసావు పిల్లలకు కూడా మూడు గుంజిలు తీయమని నేర్పించండి మూడు గాని తొమ్మిది గాని గుంజిలు తీయి తప్పు చేశాను నువ్వు ఏదైనా తప్పు చేస్తుంటే గణపతికి చెప్పేసుకో క్షమిస్తారు అని నేర్పించాలి పిల్లలు చక్కగా రెండు చెవులు పట్టుకుని గుంజులు తీసేది చేయాలి మనం కూడా పెద్దలను కూడా ఎన్నో తప్పులు చేస్తాం అలా క్షమించమని ప్రార్థించి గుంజలు తీస్తే చాలా మంచి అయితే మూలాధారం యాక్టివేట్ అవ్వటం కూడా గుంజళ్ళు తీస్తే జరుగుతుంది అని అవును బోల్డ్ అంతా సైన్స్ ఉంటుంది వెనకాల పెద్దవాళ్ళు ఏదైనా గుంజులు చెప్పారంటే ఏదో అలవోకగా వేగలా చెప్పేశారు అనడానికి లేదు ఆ మూలాధారాన్ని కూడా ప్రభావితం